మాట్లాడినా.
ఈరోజు ఎమ్మెల్యే కేతిరెడ్డి ఆదేశాల మేరకు 21వ వార్డు నుంచి పెద్ద పెద్ద ఎత్తున వార్డు నుంచి బయలుదేరుతున్న వార్డు ప్రజలు, కార్యకర్తలు, నాయకులు, గృహసారథులు, సచివాలయ కన్వీనర్లు అందరూ కలిసి కేతిరెడ్డి ఎమ్మెల్యే అన్న గెలుపుకు అందరూ ముక్తకంఠంతో మేమందరం ఓటు వేస్తామనేసి వార్డు నుంచి అందరూ బయలుదేరడం జరిగింది. ఈరోజు ఎన్టీఆర్ సర్కిల్లో మీటింగ్ పెద్ద ఎత్తున జరగబోతోంది. ఆ మీటింగ్కు మేమందరం వార్డు 21వ వార్డు తరఫున మేమందరం బయలుదేరి ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు సార్ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలనేసి ఈరోజు మేమందరము బయలుదేరి సభను సక్సెస్ చేయాలనేసి, గ్రాండ్ సక్సెస్ చేయాలనేసి కూడా కోరుకుంటున్నాం. ఈరోజు మహిళలు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, నాయకులు అయితేనేమి, వార్డు ప్రజలు అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాం. ఇక్కడ స్థానికంగా ఉండే ఎమ్మెల్యేని మరొకసారి మూడో ఎమ్మెల్యేగా గెలిపించుకొని మినిస్టర్ కూడా కాబోయే ఇదిలో తీసుకుంటామనేసి కూడా, మినిస్టర్ కూడా అవుతాడనేసి కూడా స్పష్టంగా కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో నవరత్నాల పథకాలు పెట్టేసి ప్రతి ఒక్క పథకము పేదవాడికి అందాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఈరోజు చేయూతనైతేనేమి, నేతలు నేస్తనైతేనేమి, అమ్మఒడి అయితేనేమి, ఆసరా అయితేనేమి, ఇలా ప్రతి ఒక్క పథకము పేదవాడికి అందించాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఎవరికైతే దళారు వ్యవస్థ లేకుండా, ఎవరికి 100 రూపాయలు లంచం ఇవ్వకోకుండా నేరుగా తమ అకౌంట్కి పేదలకు అందుతుంటే పేదలు ఈరోజు అందరూ కదిలి అన్న సీఎం జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తాం, ఇక్కడ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారికి ఓటేస్తామని స్పష్టంగా ఇంతమంది జనంతో మేము ఈరోజు సభకి బయలుదేరుతున్నాం. ఈరోజు మేమందరూ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారికి మద్దతు ఈరోజు అందరూ ముక్త కంఠంతో మేమందరూ ఈరోజు ఓటు వేస్తామనేసి అందరూ స్పష్టంగా బయలుదేరి మేము సభకు వెళ్తున్నాం. సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి సీఎం చేసుకోవాలనేసి, ఇక్కడ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు మరొకసారి ఎమ్మెల్యే చేసుకొని ఆయన మినిస్టర్ కూడా కావాలనేసి కూడా మేము అందరూ కోరుకుంటున్నాం. జై జగన్! జై జగన్! జై జగన్! కేతిరెడ్డి నాయకత్వం! కేతిరెడ్డి నాయకత్వం! కేతిరెడ్డి నాయకత్వం! కేతిరెడ్డి నాయకత్వం! కేతిరెడ్డి నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! కేతిరెడ్డి నాయకత్వం! కేతిరెడ్డి నాయకత్వం! కేతిరెడ్డి నాయకత్వం! జై జగన్! జై జగన్!
మంత్రి ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడ జగను. నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింగ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. గుంపు కట్టొస్తుండ్రు తోడెల్ల మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా? మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ళ యుద్ధం. సిద్ధమై మన శబ్దమే వింట కొడుకులకు చెమటలే పట్టాలేరా, జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ చేసిండు రా?
పై ప్రేమ పంచుతున్న ప్రజాసేవకుడు, ఉదయించే సూర్యుడి కన్నా ముందే లేచి ప్రజల సేవకొస్తున్నాడు.
ఏమో బాగున్నావా? ఏడికి పోతున్నారు మా పనికి? ఏది చేనులేకే బయలుదేరి పనులకా?
జై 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 కేతిరెడ్డి, జై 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 కేతిరెడ్డి, జై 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 కేతిరెడ్డి, జై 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 కేతిరెడ్డి. ధర్మవరం నాయకుడు, ప్రజలు మెచ్చిన సేవకుడు, అదిగో అన్న వస్తున్నాడు, ఎత్తర చెయ్యి. జై కేతిరెడ్డి, అరటి అరటి, జై జై రెడ్డి, కేతిరెడ్డి, అరటి అరటి.